తిరుపతి నుంచి అది తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి బయటికి రాగానే మనకి ఇక్కడ బస్ స్టాప్ ఉంటుంది అనమాట. స్ట్రైట్గా రావాలి. ఇగో ఇదే బస్ స్టాప్ అనమాట. ఇదైతే బస్ స్టాప్లో గ్రీన్ బస్సెస్ వస్తాయి శ్రీవారి మెట్లని. ఈ బస్ ఎక్కాల, మనకి శ్రీవారి మెట్ల దగ్గరికి అయితే తీసుకొని వెళ్ళిపోతారు. ఇదైతే ఎక్కుతున్నాం ఇప్పుడు నేను బాలాజీ గారు అయితే ఇది ఎక్కేస్తున్నాం గైస్ ఇప్పుడైతే. చూడండి గైస్, ఇగో శ్రీవారి మెట్లు. ఇగో నేను బాలాజీ అయితే ఎక్కేసాం అనమాట. ఎంగల్ పోదాం నాడు, ఎంగల్ పోదాం. నేను బాలాజీ ఎక్కేసినాం. మేమైతే ఎంగల్కి వెళ్ళిపోతున్నాం ఇప్పుడైతే. నడు బాలాజీ, నడు బాలాజీ. చూడండి గైస్, ఇక మేమైతే ఇక ఫుల్ పబ్లిక్ అయితే ఎవ్వరు లేదు, ఎందుకంటే ఫుల్ బస్సెస్ వెళ్ళిపోయినాయి మా ముంగటనే అన్నమాట. అట్లా అని చూడండి, మేమైతే లాస్ట్ సీట్లో చూస్తున్నాం. ఇగో. అరే మళ్ళీ తడిసిపోయిందిరా బాలాజీ, ఇంకా చూడు మళ్ళీ ఇగో మళ్ళీ తడిసిపోయింది గైస్. ఇంకో మా సూట్ మేము లగేజెస్ తెచ్చుకున్న అయితే ఇది ఒకటి, ఇగో ఇది ఒకటి తెచ్చుకున్నాం మా లగేజెస్ అయితే. ఇదొకటి, అదొకటి. ఇప్పుడైతే మనం టికెట్ తీసుకున్నాం. srivari metlaki ఎంత ఉంటుంది టికెట్ అయితే ఎక్కినాం కదా బస్సులో. ఒక్కరికి టికెట్ వచ్చేసి శ్రీవారి స్టెప్స్కి ఒక్కరికి టికెట్ వచ్చేసి 40 రూపీస్ అన్నమాట ఒక్కరికి. మేము ఇద్దరు ఉన్నాం కాబట్టి 80 రూపీస్, ఇద్దరికి అయితే 80 రూపీస్ ఛార్జ్ చేశారు వాళ్ళు. చూసాం మేము మొత్తం. అంటే మనకు ఫస్ట్ అలిపిరి స్టెప్స్కి తీసుకెళ్తారు. అలిపిరి స్టెప్స్కి టికెట్ వచ్చేసి 20 రూపీస్ ఒక్కరికి, శ్రీవారి మెట్కి వచ్చేసి 40 రూపీస్ ఒక్కరికి అయితే. ఫస్ట్ అలిపిరి తర్వాత srivari metlaki వెళ్తారు అనమాట. మీరు ఎక్కడికంటే అక్కడికి వెళ్ళొచ్చు. మేమైతే శ్రీవారి స్టెప్స్కి వెళ్తున్నాం. శ్రీవారి స్టెప్స్కి అయితే టికెట్ తీసేసుకున్నాం. మొత్తం బ్లాగ్ అయితే చూపెట్టేస్తాను శ్రీవారి స్టెప్స్కి ఎలా వెళ్ళాలో.
ఇంకా ముందు
ఇందులో గైస్ ఇక మనకైతే మొత్తం ఇక కొండనైతే కనిపించేస్తుంది అనమాట. ఇక ఇప్పుడు ఎంత క్లారిటీ కనిపిస్తుంది పైన చూడండి గైస్. ఇక శ్రీ కపిలేశ్వర స్వామి వారి ఆలయము గైస్. ఇది కపిలేశ్వర స్వామి ఆలయం అండి ఇది. చూడండి గైస్. అలిపిరి అలిపిరి మెట్లు అరేవి
అలిపిరి ఇంకా రాలే.
చూడండి గైస్, ఇదైతే మనకి కనిపిస్తుంది కదా. చూడండి ఆ కొండలను అయితే రూట్స్ కనిపిస్తున్నాయి కదా, అక్కడికి అన్నీ పోతున్నాయి చూడండి గైస్.
ముందు పోవాలి.
మొత్తం చాలా పోతున్నాయి ఇక్కడికి అయితే. చాలా సూపర్ అనిపిస్తుంది చూస్తుంటే
ఓ
గైస్. ఇగో అలిపిరి స్టెప్స్ అనమాట ఇవి. చూడండి, మనం ఈ బస్సులో ఎక్కితే వాళ్ళే తీసుకెళ్తారు. అలిపిరి తర్వాత మనకి శ్రీవారి మెట్లు వస్తాయి అనమాట. ఫస్ట్ అలిపిరి స్టెప్స్కి తీసుకెళ్తున్నారు.
ఆ గోపురం నుంచి స్టార్ట్ అవుతుంది ఈడ.
చూడండి గైస్, ఇవే అలిపిరి స్టెప్స్ అనమాట. మొత్తం ఎంత నీట్గా ఉంది కదా ఇక్కడ మొత్తం నేచర్ అయితే.
ఈ నుంచి స్టార్ట్.
చూడండి ఎట్లా కనిపిస్తుంది చూడు ఇక్కడ, ఇట్లా గోపురాలు అది ఎంత నీట్గా కనిపిస్తున్నాయి చూడండి.
ఇక్కడ ఉంది కదా.
చూడండి గైస్. ఇంకా ఇక్కడ నుంచే స్టార్ట్ అనమాట మనకి స్టెప్స్. ఇగో ఇక్కడ జూమ్ చేసాం కదా, అక్కడ మనుషులు కనిపిస్తున్నారు కదా, అక్కడ నుంచి స్టెప్స్ స్టార్ట్ అనమాట. మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకుంటే జర్నీ మనకి ఎండ్ అయిపోతుంది మొత్తం తిరుమల వరకు. తిరుమల వరకు వెళ్ళొచ్చు ఇక్కడికి. చూడండి ఇక్కడ పాదాలు కనిపిస్తున్నాయి ఇక్కడ దేవుని.
ఇదైతే శ్రీవారి, ఇదైతే అలిపిరి స్టెప్స్ అనమాట. అలిపిరి స్టెప్స్ స్టాప్ వచ్చేసింది. ముందైతే మనకి ఇంకా శ్రీవారి స్టెప్స్ ఉంటాయి అనమాట. అక్కడికి వెళ్ళాలా స్ట్రైట్గా. ఇప్పుడు శ్రీవారి స్టెప్స్కి వెళ్తున్నాం కదా, నీకు ఎట్లా అనిపిస్తుంది చెప్పు ఇప్పుడు గాలి? ఎట్లా అనిపిస్తుంది చెప్పు? 2300 స్టెప్స్ ఉంటాయి, నీకు ఎట్లా అనిపిస్తుంది పోతున్నాం కదా? హ్యాపీగా ఫీల్ అవుతున్నావా లేదా? నీకు ఉంటుంది ముంగట చుక్కలు, మస్తు హ్యాపీగా ఎక్కొచ్చు స్టెప్స్ అయితే. దేవుణ్ణి తెలుసుకుంటా గోవిందా గోవిందా అనుకుంటే ఎక్కువ వెళ్ళిపోతావు ఈజీగా. గైస్, వెంకటేశ్వర స్వామి ఉన్నాడు చూడండి ఇగో ఇక్కడ. అక్కడ షేప్ కనిపిస్తుంది కదా వెంకటేశ్వర స్వామి, అక్కడనే చూడండి, అక్కడ కనిపిస్తుంది కదా. ఇదే. మనకి ఎట్లా అంటే ఇప్పుడు మనకి అలిపిరి స్టెప్స్ దాటిన తర్వాత కొంచెం ముందుకు వస్తుంటే ఇగో మనకి జూ పార్క్ అనేది వచ్చేస్తుంది. ఇది మనకి తిరుపతిలోనే ఉంటుంది అనమాట. ఇదే జూ పార్క్ చూడండి ఎంత నీట్గా ఉందో. మీరు ఫ్యామిలీతో రండి, అందరు రావచ్చు. చూడండి జూ పార్క్ ఎలా ఉందో. ఇదే జూ పార్క్, మనం ఫ్యామిలీతో రావచ్చు. ఎట్లా అంటే ఫస్ట్ మీరు శ్రీవారి స్టెప్స్ అవన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత వచ్చి ఇది మీట్ అవ్వండి. ఇక్కడ వచ్చి మొత్తం మీట్ అయ్యి ఒకసారి చూసి వెళ్ళండి అందరు కలిసి. చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది జూ పార్క్ అయితే. చూడండి బస్ దిగేసినాం. బస్ దిగేసి మన లగేజ్ పెట్టుకుని అయితే వెళ్తున్నాం. srivari metlu వచ్చేసింది లైవ్లో.
ఆపేద్దామా?
ఇంకో ఇదే శ్రీవారి స్టెప్స్ అనమాట. బస్ దిగంగానే కొంచెం ముందుకు రాగానే మనకు శ్రీవారి స్టెప్స్ కనిపిస్తాయి. ఇదే శ్రీవారి స్టెప్స్. మనం అయితే వెళ్ళిపోతాం లోపలికి. ఇక్కడ ముంగట పోతున్నాం కదా, ఇట్లా కొంచెం ముందు వెళ్ళాలా, లగేజ్ కౌంటర్ అనమాట. ఇదే లగేజ్ కౌంటర్. కొంచెం ముందు వచ్చి రైట్ తీసుకుంటే మనం చెప్పాం కదా, ఇదే లగేజ్ కౌంటర్. ఇక్కడ లగేజెస్ ఇవ్వాలన్నీ కౌంటర్. మనం ఇక్కడ లగేజెస్ ఇక్కడ ఇచ్చేసినాం అనుకో, వాళ్ళే పైకి తెచ్చి ఇచ్చేస్తారు లగేజెస్ అన్నీ ఇక్కడ ఇచ్చేసేయాలి మనం ముందే. ఫస్ట్ ఆల్మోస్ట్ అన్నీ ఇక్కడ ఇచ్చేసేయాలి లగేజెస్. లగేజెస్ పెట్టినాం అనమాట. స్కానింగ్ చేసుకుంటారంటే ఫస్ట్ వాళ్ళు స్కానింగ్ చేసుకున్న తర్వాత మన లగేజెస్ అయితే ఇక్కడికి వచ్చేసాయి అనమాట ఆల్మోస్ట్. చూడండి ఇక మళ్ళీ తీసుకోవద్దు ఎందుకో ఏమైంది. ఇక చూడండి ఇక మోయి మోయి ఇలా కనిపిస్తున్నాగా. ఇక ఇవే లగేజెస్. బ్యాగులు ఇచ్చేసినాం అనమాట. అంటే మనం బ్యాగ్స్ ఇక్కడ ఇచ్చేసాం, పైకి వాళ్ళే తీసుకొని వచ్చేసారు. టూ బ్యాగ్స్ అయితే ఇచ్చేవాళ్ళు మనకి ట్యాగ్ అనమాట. రాగానే ఇక్కడ ఇచ్చేసి వాళ్ళు బ్యాగులు ఇక్కడ తీసుకుంటారు. ఈ టోకెన్ ఇచ్చేస్తారు. ఈ టోకెన్ ఇచ్చిన తర్వాత మనం బ్యాగ్ అయితే లోపల తీసుకుంటారు అనమాట. చెప్పులు కూడా ఏమి ఉండదు, చెప్పులు కూడా ఇచ్చేసేయాలి బస్ దీంట్లో పెట్టేసి బ్యాగ్ పెట్టి ఇచ్చేసేయాలి. ఎందుకంటే శ్రీవారి స్టెప్స్కి అలౌడ్ లేదు చెప్పులు అట్లా అని అయితే తింటున్నాం. ఎందుకంటే ట్రైన్లో ట్రావెల్ చేసినప్పటి నుంచి నైట్ ఒకసారి తిన్నాం, మార్నింగ్ కూడా ఏం తినలేం. ఎట్లా అంటే మొత్తం వాసనకి వీటికి ఏం తినలేదు. ట్రైన్ అయితే ఫుల్ ఉండే అనమాట. అట్లా అని చెప్పి ఇప్పుడు శ్రీవారి స్టెప్స్ కన్నా అయితే కొంచెం తిని స్టెప్స్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. కొంచెం తినేసి లంచ్ చేసి వెళ్ళిపోదాం. ఇటు అయితే పోతున్నాం గైస్. శ్రీవారి స్టెప్స్ మీకైతే స్టార్ట్ చేస్తున్నాం. తొలి మెట్టు ఇక్కడ. అరే మళ్ళీ వస్తామా వచ్చేటప్పుడు ఇట్లాగే నేను లేకపోతే వేరే బస్ ఎక్కి అట్లాగే వెళ్ళిపోమా?
ఇంకా ఇక మనమైతే జర్నీ స్టార్ట్ చేస్తున్నాం ఇప్పుడైతే. ఇక్కడైతే ఫ్రీ టాయిలెట్స్ ఉంటాయి అన్నీ, జెంట్స్కి లేడీస్కి ఫ్రీగా వెళ్ళొచ్చు. చూడండి గైస్, ఇక శ్రీవారి స్టెప్స్ వెళ్ళిపోదాం. ఇంకో ఇక్కడ టెంకాయలు అయితే దొరుకుతాయి, ఇక్కడ కొబ్బరికాయలు దొరుకుతాయి, అనేవి దొరుకుతాయి అనమాట. ఫస్ట్ స్టెప్స్ ఇవే. ఇగో శ్రీవారి మెట్టు తొలి పాదం, ఫస్ట్ పాదం అంటే తొలి పాదం అనమాట ఇది. ఫస్ట్ ఇక్కడ మనము కొబ్బరికాయ కొట్టేసి మన జర్నీ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడైతే బాలాజీ అయితే కొబ్బరికాయ కొడుతున్నాడు. బాలాజీ కొట్టేసే కొబ్బరికాయ. ఇక్కడ కొట్టేస్తున్నాను అనమాట కొబ్బరికాయ అయితే. అసలు ఫస్ట్ స్టెప్ అయితే ఎక్కేస్తున్నాం మనమైతే. మనం అందరం ఒకేసి ఎక్కేస్తాం శ్రీవారి స్టెప్ అయితే. జై శ్రీరామ్. స్టెప్స్ ఎక్కేసినాం అనమాట, మనం స్ట్రైట్ వెళ్ళిపోతున్నాం. చూడండి గైస్, శ్రీవారి స్టెప్స్ నుంచి వస్తుంటే పైకి స్టెప్స్ స్టార్ట్ కాగానే మనం పైకి వస్తుంటే 40 స్టెప్కి మనకి ఇక్కడ కౌంటర్ కనిపిస్తుంది. ఈ కౌంటర్లో మనకి టికెట్స్ అనేది తీస్తారనమాట. ఆధార్ కార్డ్ తీసుకొస్తే మనకి టికెట్స్ ఇస్తారు ఇక్కడ. మార్నింగ్ 6 o'clock నుంచి స్టార్ట్ అవుతుంది ఇక్కడ టికెట్స్ అనేది. మార్నింగ్ 6 నుంచి స్టార్ట్ అయితే మనం ఆధార్ కార్డ్ ఒకటి తీసుకొస్తే మనకి టికెట్ అవైలబుల్, టికెట్ అయితే ఇచ్చేస్తారు మనకి ఇక్కడ. ఇక్కడ మేమైతే లైన్లో నిలబడ్డాం. మనకి ఇక్కడ ఆధార్ కార్డ్ ఇస్తే మనకి ఇలాంటి టికెట్ అయితే ఇచ్చేస్తారు. ఈ టికెట్ తీసుకొని మనం మన స్టెప్స్ అయితే కంటిన్యూ చేసేద్దాం. ఈ టికెట్ దర్శనం టికెట్స్ అనమాట ఇవి. ఇవి తీసుకొని మన స్టెప్స్ అయితే కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళిపోదాం పైకి అయితే. గోవిందా ఏవి వెంకటరమణ గోవిందా గోవిందా. మనమైతే ఏంద్రా
నంబర్స్ లేవేమరా? నంబర్స్ లేవు.
నంబర్స్ ఉంటాయి. నువ్వు ఎట్లా అంటే నంబర్స్ అంటే కొంచెం దూరం దూరం ఉన్న తర్వాత ఉంటాయి అనమాట.
ఆడైతే ప్రతి మెట్టుకు ఉంటుందిరా,
ఒకవేళ ఇప్పుడు 40 వచ్చింది అనుకో స్టెప్, ఒక 100 దగ్గర అట్లా స్టెప్స్ అనేవి మన కౌంట్ అవుతుంటాయి
ప్రతి మెట్టుకు ఉంటుంది ఆడ అలిపిరి.
అలిపిరిలో. ఇక్కడైతే ఒక 40 స్టెప్స్ తర్వాత అట్లా ఒక మన కౌంటింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట స్టెప్స్.
స్టెప్స్.
గోవిందా గోవిందా. అయితే ఇప్పుడు మనము ఇట్లా పోతుంటే మొత్తం ఇట్లా మనకైతే మొత్తం పసుపుతోని అది ఇది పెట్టి చేసే పసుపు బొట్లు అవన్నీ పెడతారు అనమాట స్టెప్స్కి. మీరు కూడా పెట్టండి కొత్తగా వచ్చిన వాళ్ళు టెంపుల్కి. మీకు వాటర్ దూపైంది అనుకో, మనం స్టెప్స్ వెళ్తుంటే ఇట్లా వాటర్ ఇట్లా చాలా ఉంటాయి అనమాట. మనం వాటర్ బాటిల్ తీసుకొని నింపుకొని తాగాల. 300 స్టెప్స్ అయితే ఎక్కినాం, మొత్తం చెమట చెమట అయిపోయినాం అనమాట. ఒక దిక్కు ఫుల్ ఎండ కొడుతుంది, నీళ్ళు తాగుదామంటే మస్తు హీట్గా వస్తున్నాయి నీళ్ళు అయితే. ఏం చేద్దామన్నా చాలా కష్టం ఉంది. వాటర్ తాగుదామంటే ఫుల్ వేడిగా ఉన్నాయి, నడుచుకుంటూ పోతేనేమో ఎండకి ఫుల్ చెమటలు వస్తున్నాయి. ఇక 300 స్టెప్స్ ఎక్కినాం. ఇక వీడిని కూడా మొత్తం వీడు కూడా చాలా అలసిపోయినాం, మొత్తం అలసిపోయినా వీడు కూడా. ఇది అట్లా ఎక్కుతున్నాం ఇక దేవుని తలుచుకుంటా గోవిందా గోవిందా అనుకుంటా అనుకుంటూ వస్తుంటే ఫ్రీ టాయిలెట్స్ అని చూపెడతారు. ఇక్కడ ఫ్రీ టాయిలెట్స్ అనమాట. మనం ఇట్లా స్టెప్స్ ఎక్కుతుంటే మనకి ఫ్రీ టాయిలెట్స్ అని వస్తాయి. 1 రూపీ కూడా పే చేసే అవసరం లేదు.
చూడండి, మేమైతే 600 స్టెప్స్ అయితే ఎక్కేసినాం మేమైతే. ఈ స్టోన్స్ పెడతారు కదా, కానీ ఎవరో టాలెంటెడ్ పర్సన్ కొబ్బరి చిప్ప మీద మింతో ప్లేస్ పెట్టారు. చూడు గైస్, ఎవరో టాలెంటెడ్ పర్సన్. ఈయనైతే కామెంట్ చేయండి, ఈయన అని మీరు అనుకుంటే కామెంట్ చేయండి. సో ఎంత బాగుంది లొకేషన్. అయితే దమ్ము వస్తుంది, మనం తాగుదామని చూస్తున్నాం, ఎందుకంటే ఫుల్ దమ్ము వస్తుంది అనమాట.
లెమన్ 30 ఒకటి ఇచ్చేసాను.
తీసుకోలేదు ఒకటి
లెమన్
లెమన్ ఇచ్చేయి. తాగుతున్నాం, దమ్ము వస్తుంది అన్నమాట. ఫుల్ చెమట చెమట ఎక్కేసినాం, చెమట చెమట అయిపోయింది. ఓ చూడు కిందకైనా ఎక్కినాం, తాగేస్తున్నాం ఇప్పుడు. ఇంకా తాగుతున్నాం. 2000 స్టెప్స్ ఎక్కినాం, ఫుల్ దమ్దమ్ అయిపోయినాం, ఫుల్ చెమటలు వస్తున్నాయి. దర్రా ఇలా ఇంకా తాగేసి మీదకి ఎక్కుతాం. సరే సరే కొంచెం తాగం. సోనా మేమైతే మస్తు చెమటలు చెమటలు అయిపోయింది.
అందరూ ఆయన
ఎట్లా అయిపోయినామా?
చాలా చాలా
చాలా ఫుల్ చెమటలు కాసి ఏదో పేరుకి లింకా తాగినాం. స్టెప్స్ ఎక్కేద్దాం అనుకున్నాం, 150 స్టెప్స్ మాత్రం ఎక్కినాం. ఎన్నో ఎక్కుదాం అనుకున్నాం, 150 స్టెప్స్ ఎక్కినాం. చూడండి గైస్, ఇక లిమ్కా మొత్తం వచ్చేసింది చెట్లకి.
బయటకు వచ్చిందా?
తాగిందంటే ఇగో చెట్లకి వచ్చేసింది, ఇగో బయటకు వచ్చేసింది. గండి చీమలు అన్నీ వస్తుంది ఇగో తాగడానికి. ఇగో ఈ గండి చీమలు వస్తున్నాయి అన్నీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్. గైస్ మేమైతే 2300 స్టెప్స్ అయితే కంప్లీట్ చేసుకున్నాం. కానీ మీరైతే తినేసి వాటర్ తాగేసి మాత్రం ఎక్కకండి అస్సలకి, ఫుల్ చాలా దమ్దమ్ అయిపోతారు. మళ్ళీ మధ్యలో మధ్యలో షాప్స్ వస్తాయి కదా, ఆ షాప్లో లింకలు మజాలు అట్లాంటివి తాగకండి. తాగిరనుకో తాగితే మాత్రం అస్సలు ఎక్కలేరు, పైకి అయితే ఎక్కలేరు మీరైతే. ఎందుకంటే చాలా దమ్ దమ్ వచ్చేస్తుంది మొత్తం. ఎందుకంటే మేము తాగకుండా ఎక్కండి, మంచి హ్యాపీ వెళ్ళిపోతారు. చూడండి గైస్, లేకపోతే ఈ పరిస్థితి అయిపోతుంది అనుకో, చెమటలు చెమటలు అయిపోతాయి మొత్తం ఏడికాడికి. గైస్ మేమైతే స్టెప్స్ కంప్లీట్ చేసుకున్నాం, ఇక పైకి అయితే వచ్చేసినాం. చూడండి గైస్, ఇక లాస్ట్ ఇదే దేవుంది అయితే. చూడండి అందరు మొక్కండి మంచిగా. మన ఛానల్ కూడా మంచిగా మూవ్ కావాలా, ఈ వీడియోస్ అనేవి మంచిగా వైరల్ కావాలా, మంచిగా ఉండేటట్టు చూడండి అందరు గైస్. చాలా మంచిగా ఉండాలి మనం అందరం. మన వ్యూస్ అయితే చాలా మంచిగా పోవాలి. చూడండి 2388 steps, last step. Govinda Govinda.
చూడండి గైస్, ఇక ఇట్లా వచ్చేసినాం అనమాట. చూడండి, మనం శ్రీవారి స్టెప్స్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనం ఇక్కడ కింది నుంచి రాగానే ఇక్కడ రెస్ట్ తీసుకొని ఇక్కడ వచ్చి కూర్చోవచ్చు. రెస్ట్ తీసుకొని ఇక్కడ వచ్చి కూర్చోవచ్చు అనమాట. అట్లే మనకి కూల్ డ్రింక్స్, మన లెమన్ జ్యూస్ సంథింగ్ ఏదైనా కావాలంటే ఇక్కడ జ్యూసెస్ కావచ్చు. మీరు కూడా ఆంజనేయ స్వామి, కొండంగ స్వామి అయితే కనిపిస్తున్నారు చూడండి. అన్నీ దొరుకుతాయి ఇక్కడ, ఛాయ్ కూడా అన్నీ దొరుకుతాయి గాయ్స్. అందరు తాగండి, మంచిగా ఉండండి, మంచి హ్యాపీగా ఫీల్ అవ్వాలి. ఎందుకంటే చాలా మంచిగా ఉంటుంది. మీ స్టెప్స్ ఎక్కి వస్తుంటే మీరు ఏమేమి కోరికలు ఉంటే అవన్నీ కోరుకొని చాలా మంచిగా తీరుతాయి. మనకి ఇంకా ఫోటో స్టూడియోస్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. మనం ఫొటోస్ ఏమైనా దిగాలనుకుంటే ఇక్కడ photo studios available, printing, printouts, Aadhaar printout ప్రతి ఒక్కటి ఉన్నది ఇక్కడ మనకి. చూడండి గైస్, ఇవన్నీ హోటల్స్ అనమాట. ఇట్లా మనం కొంచెం ముందు వెళ్ళాలి, ఇంకా కొంచెం ముందు వెళ్తే మనకి ఇక్కడ ముంగట లగేజ్ సెంటర్ కనిపిస్తుంది, అక్కడికి వెళ్ళాలి. మనం ముందుకైతే వచ్చేసేయాల. ఇదిగోండి, మీరు ఎక్కడికెక్కడికి వెళ్ళాలో మొత్తం ఇక్కడ బోర్డులో రాసి ఉంటే చూసుకోవచ్చు. మనకైతే ఇక్కడ టీడీ జాలా ప్రసాద్ పక్కన మనకి ఇగో ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం అని కనిపిస్తుంది కదా, ఫ్రీ లగేజ్ సెంటర్. ఇక్కడ నుంచి ఇక్కడ మనం స్ట్రైట్గా రావాలి. ఇట్లా ఇలా స్ట్రైట్ వస్తే మనకు లగేజ్ ఇచ్చేస్తారు అనమాట. ఎట్లా అంటే మనం కింద టోకెన్ తీసుకున్నాం కదా, టోకెన్తో మనకు లగేజ్ ఇచ్చేస్తారు. దాదా నడు తొందరరా, నేను రామంటే ఫోన్ చూసుకుంటూ వస్తాను వీడైతే. నాకు లగేజ్ తీసుకోవా, లగేజ్ తీసేసుకోవాలా గైస్. ఇంకా మేమైతే వచ్చేసినాం లగేజ్ సెంటర్కి అయితే. ఇంకా చూడు, ఇక్కడ ఫ్రీ లగేజ్ సెంటర్, ఇక్కడ తీసుకొని కలెక్ట్ చేసుకొని వెళ్ళిపోవాలి. అయితే మనం ఏ టికెట్ తీసుకున్నాము, ఏ టికెట్ ఇచ్చారో వాళ్ళు, ఈ టికెట్ ఇక్కడ ఇచ్చేస్తే మనకైతే మన బ్యాగ్ మనకి ఇచ్చేస్తారు. ఏమంటున్నారా?
నీ బ్యాగ్ తిన్నాం బాబాయ్.
నా బ్యాగ్ అదే అదే ఇవైతే ఇచ్చేస్తే అయిపోతుంది. లగేజ్ తీసుకున్నాం కదా, లగేజ్ తీసుకొని ఇట్లా రైట్ లగేజ్ తీసుకొని అట్లనే స్ట్రైట్గా వచ్చేసేయాలా. ఇట్లా స్ట్రైట్గా వస్తుంటే మనకి ఇక్కడ చూపెడదాం గైస్. ఇలా మనం ముందుకు వెళ్తూనే ఉండాలా. ఇక్కడ అయితే లెఫ్ట్ సైడ్ అయితే మంచిగా వాటర్ అయితే వస్తున్నాయి అనమాట. చాలా మంచిగా అనిపిస్తుంది ఆ బ్యూటిఫుల్గా ప్లేస్ అయితే. చూడండి ఎంత మంచిగా అనిపిస్తుంది. చూసిన అదే చెప్తున్నా అలాగే, ఆడ చూడంటుండు గాయస్. ఇంకా
ఏటీఎం ఉంది రారా?
ఏటీఎం ఉందంట. ఏ కొత్తగా తెలుసు, కొత్తగా చెప్తున్నా సబ్స్క్రైబర్స్కి, కొత్తగా చెప్తున్నావా?
ఎందుకు చెప్పినావా?
ఎందుకు?
చెప్పినావా?
గాయ మామూలుగా అయితే ఇప్పుడు ఖాళీ కటింగ్ ఉంది కదా చూడుగా, ఇట్లా అనేసినా కదా, నెక్స్ట్ టైం చూడు ఎట్లుంటుందో చూడు గైస్. మనం ఎక్కడికి వెళ్ళాలో మొత్తం ఇక్కడ బోర్డులో రాసి ఉంటుంది, మీరు ఈ డైరెక్షన్ చూసుకుంటే అయిపోతుంది. చూడండి గైస్, ఇట్లా కొంచెం ముందుకు వెళ్తూనే ఉండాలా.
పోతా.
మనం అట్లా స్టెప్స్ నుంచి వచ్చాం కదా, ఇట్లా వచ్చాం కదా ఇప్పటిదాకా, సేమ్ అట్లనే ఇగో ఇట్లనే సేమ్ నడుచుకుంటూ ఇట్లనే వచ్చేస్తుండాలా.
ఈ డైరెక్షన్ ఏంటంటే srivari metla నుంచి మనం వచ్చాం కదా, ఆ డైరెక్షన్ చూపెడుతుంది srivari metla అని. మనం అట్లనే వచ్చేసేయాలా. ఇగో ఇక్కడ, ఇగో ఇక్కడ ఇగో ఇదే బస్ స్టాప్, దాని ఆపోజిట్లోనే ఇక్కడ ఫ్రీ బస్సెస్ అనమాట. ఇక్కడ ఫ్రీ బస్సెస్ వస్తాయన్నమాట. మనం ఇక్కడ ఈ ఫ్రీ బస్సెస్ ఎక్కేసి వెళ్ళిపోవాలి. చూడండి గైస్, ఇగో ఇదే ఫ్రీ బస్, దీనిలో ఎక్కేసేయాలన్నమాట.